Welcome to B L N Telugu news.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో వరంగల్ ఉమ్మడి జిల్లాకు, ముఖ్యంగా పరకాలకు జరిగిన అన్యాయాన్ని బడ్జెట్లో కనీసం వరంగల్ ఉమ్మడి జిల్లా పేరు కానీ పరకాల పేరు కానీ ఎత్తకుండా చేసిన అన్యాయానికి నిరసనగా ఈరోజు పరకాల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఒక కొడంగల్ నియోజకవర్గమే ఉన్నదా, రాష్ట్రంలో ఒక హైదరాబాద్ మాత్రమే ఉన్నదా? బడ్జెట్లో పదే పదే కొడంగల్ గురించి, హైదరాబాద్ గురించి మాట్లాడిన రాష్ట్ర ప్రభుత్వం మరి వరంగల్ ఉమ్మడి జిల్లా గురించి కావచ్చు, హన్మకొండ జిల్లా గురించి కావచ్చు, పరకాల గురించి కావచ్చు, ఎటువంటి పేరు తీయకుండా పరకాలకు అన్యాయం చేసి ముఖ్యంగా వరంగల్ ఉమ్మడి జిల్లాకు హన్మకొండకు అన్యాయం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇకనైనా పరకాలకు అత్యధిక నిధులు కేటాయించాలి, హన్మకొండ జిల్లాకు అత్యధిక నిధులు కేటాయించాలి, వరంగల్ ఉమ్మడి జిల్లాకు కూడా అత్యధిక నిధులు కేటాయించి మాకు న్యాయం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పరకాల శాఖ పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.